విష్ణు గారు, విష్ణు గారు,
ఒక్కోసారి అబద్ధమే ఆన్సర్ అవుద్దమ్మా.
విష్ణు గారు, ఇది లాస్ట్ సినిమా కొంచెం ఏంటంటే ఎక్స్పెరిమెంటల్ జోనర్లో చేశారు మీరు. విష్ణు ఇప్పుడు మళ్ళీ మీ రెగ్యులర్ ఒక స్ట్రెంత్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది. ఏంటంటే ఈ ఎక్స్పెరిమెంటల్ జోనర్స్ రిస్క్ అని అర్థమైందంటారా?
లేదండి, యాక్చువల్లీ అది రిలీజ్ టైంకి ఇది సగం సినిమా దాకా షూట్ కూడా అయిపోయింది. సో ఎప్పుడు నేను కొంచెం అహెడ్గానే ఆలోచిస్తాను, నా సినిమాలు కూడా అలాగే ఉంటాయి. అంటే మీరు జాగ్రత్తగా చూస్తే ఒకసారి వెనక్కి వెళ్ళిన సినిమాలన్నీ కూడా ఒక ఐదేళ్ళు పదేళ్ళు ముందుకి రావాల్సిన సినిమాలు మీడియా మిత్రులు చాలామంది చెప్పేవారు, ముందే చేసేవాడిని. కంటెంట్ ఇప్పుడు అందరూ చేస్తున్నారు. సో దాన్ని ఎలా ఎప్పుడు ఏది ఇవ్వాలనేది ఒక ఒక ఐడియా మనకే ఉంటుంది కదా, ఐడియా ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. దీనికి ప్రత్యేకంగా ప్లానింగ్ అలా ఏం లేదండి. స్వాగ్ చేసేటప్పుడే సింగిల్ కూడా షూట్ కూడా చేస్తాం, చాలా మటుకు థర్టీ ఫార్టీ పర్సెంట్ అయిపోయింది అప్పటికి.
విష్ణు గారు ఇక్కడ సార్, ట్రైలర్లో మీరు బాలయ్య గారి స్పీచ్ని కొద్దిగా ఏదో ఇది చేశారు, అది ఆ ఫ్యాన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు సార్?
All the best.
అంటే ఆయన పబ్లిక్ అది సినిమాలలో చేయరు, ఆయన జస్ట్ పబ్లిక్లో ఎక్కడైనా స్పీచ్ ఇస్తున్నప్పుడు ఇలా మాట్లాడుతున్నప్పుడు ఒక్కొక్కసారి అలా ఫ్లోలో పోతుంటుంది కదా.
ఇది రెగ్యులర్ రెగ్యులర్ ఏమంటారు దాన్ని, ఇప్పుడు మనం ఏరియాలో ఉండే పిల్లలు సింగిల్స్ కాదండి ఇది. వాళ్ళు very much related into cinema, cricket, ఇవన్నీ రెగ్యులర్గా చూస్తారు కదా. చూసే వాళ్ళందరూ కూడా సరదాగా ఫ్రెండ్స్ కూర్చున్నప్పుడు హీరోల్లాగా మారుతారు, మీకు తెలిసే ఉంటుంది. ఒక రెండు వేసిన తర్వాత హీరోల డైలాగులు చెప్పటాలు, డ్యాన్సులు చేయటాలు వెరీ వెరీ కామన్ అది. సో బాలయ్య బాబు గారిది మీరు పట్టారు, ఇంకా చాలా చాలామంది హీరోల రెఫరెన్స్లు ఉంటాయి దీంట్లో హండ్రెడ్ పర్సెంట్.
ఉంది
కానీ నేను చెప్దాం అనుకునేది ఏంటంటే బాలయ్య బాబు గారిది ఎవరు చేసినా కామెడీ అవుతుంది. అది బాలకృష్ణ గారు ఒక్కరికి చెల్లింది అంత పవర్ఫుల్గా చేయటం, అది చేయటం. ఆయన ఎప్పుడు మనం ఏం చేసినా మనకు అలా అనిపిస్తుంది ఆయన, కానీ ఆగలేం మనం. బాలయ్యలాగా డైలాగులు చెప్తాం, క్లబ్లో జై బాలయ్య అంటాం అంటాం, అది అంతే, అది అది ఆయనకే చెల్లింది. సో అలా అందరు హీరోలు, బాలయ్య బాబు గారు కాదండి, చాలామంది హీరోలు రెఫరెన్స్లు ఈ సినిమాలో ఉంటాయి.
కానీ అంటే ఆయన స్పీచ్ని మీరు అలా చేయటం అంటే ఫ్యాన్స్ రిసీవింగ్ కొద్దిగా ట్రోల్స్ వచ్చే అవకాశం ఉంటుంది కదా అది.
అది ఎక్కడ అది లేదు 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 అది అది ఏ స్పీచ్లో నా డైలాగ్ అని చెప్పలేదు, మీరు ఒకసారి చెక్ చేసి నాకు చూపించవచ్చు.
ఇప్పుడు రాబిన్ హుడ్లో సాంగ్, హుక్ సాంగ్ అది ఎంత కొద్ది కాంట్రవర్సీ అయిపోయింది కేతికా శర్మ గారితో.
అవును అవును,
సో ఇందులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు కేతికా గారి అసలుకి?
అసలు మా మా నా సినిమాలు అలాంటివి ఉండవు. మీరు కూడా ఏదో పొరపాటున ఏదో వినేశారు మేబీ. మీరు ఇప్పుడు డబుల్ మీనింగ్ అన్నారు కదా, డబుల్ మీనింగ్ చచ్చినా ఉండవు, సంస్కృత్ ఉంటాయి ఎక్కువ. అది చాలామంది డబుల్ మీనింగ్ అనుకున్నారు. సో మరి మరి ఇప్పుడు సాంస్క్రిట్ నేను నేర్పమంటే కష్టం. అలాంటివి ఏమి ఉండవండి నా సినిమాలు, అసలు ఉండవు. అందులో ఆడవాళ్ళకి నేను ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను, మీ అందరికీ తెలిసిందే అది. సో ఏం ఉండవు అలాంటి సాంగ్స్ ఏం లేవు.
విష్ణు గారు, ఇక్కడ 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 యా, మీ బాడీ లాంగ్వేజ్ ఒక టిపికల్గా ఉంటుంది.
సార్ సార్ సార్
సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడు సగం డైలాగ్ డెలివరీ ఉంటుంది, సగం మింగేస్తారు, కానీ ఆడియన్కి అర్థమైపోద్ది.
అవును అవును
మ- ప్రతి సినిమాలో మీకంటూ సపరేట్గా బాడీ లాంగ్వేజ్. డైరెక్టర్లు మిమ్మల్ని మేము మీకు జెల్ అవుతున్నారా, మీరు డైరెక్టర్లు జెల్ అవుతున్నారా, ఎలా చేయించుకుంటున్నారు మీతో?
తెలియదండి, అది ఎగ్జాక్ట్ తెలీదు. నాకు తమిళ రాదు, ఆయనకి తెలుగు రాదు.
మీరేం చెప్పినా నడిచిపోయింది.
సో ఎక్కువ మేము చేసుకునే ముందు ఇది సీన్ అని చెప్పిన తర్వాత ఎక్కువ మేము ఎక్కువ డిస్కస్ చేసుకునే చేసేవాళ్ళం.
అయితే డైలాగ్ మీ సగం మింగిడం అన్నదాన్ని ఒప్పుకుంటున్నారా?
ఎలాగ అర్థమైపోతుంది మింగేయడం బెటర్ కదండి.
బన్నీవాస్ గారు హాయ్ అండి, మైసెల్ఫ్ హేమమాలిని here. కాదు సార్, సార్ క్యూ అండ్ ఏ పెట్టినప్పుడు అందరూ అడుగుతాం కదా సార్. ఓకే సార్, ఏంటంటే లైక్ మ్యాడ్ వచ్చినప్పుడు సీక్వెల్ కూడా వచ్చింది, డీజేటీలో వచ్చినప్పుడు కూడా సీక్వెల్స్ వచ్చినాయి. మరి హ్యాష్ ట్యాగ్ సింగిల్ యూత్ఫుల్కి యూత్కి అంతలా కనెక్ట్ అయ్యేది, మరి దీనికి కూడా ఏమైనా సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు?
అ- అరవింద్ గారు కరెక్ట్గా చెప్తారు దానికి.
మీకు ఈ ఎండ్ చూస్తే అర్థం అవుద్ది టూ ఉందని. అది ఇప్పుడే నాతో చెప్పిచ్చేస్తున్నారు మీరు, సింగిల్ టూ ఉంది.
సూపర్ సూపర్.
ఎండ్ చేయడం దానికోసం అట్లా చేసాం.
అండ్ విష్ణు గారు ఇక్కడండి. సో యాక్చువల్లీ ఇక్కడ పోస్టర్లో సబ్జెక్ట్ టు హెచ్హెచ్విఎం రిలీజ్ అని పెట్టారు. ఎవరు చెప్పండి చెప్పండి చెప్పండి.
అదేంటో చెప్పాలి ఇప్పుడు నేను. అది హరిహర మహావిల్లు అండి, అది వస్తే మేము తప్పుకుంటామని ముందే మెన్షన్ చేస్తాం అంతే కదా ఆబ్వియస్గా.
హరిహర వీరవిల్లు. ఓకే. అండ్ ఇందాక అన్నట్టు కూడా సంస్కృతం అన్నది మీరు వాడతారు, అది అర్థమైపోతుంది కూడా అందరికీ. సో ఆల్రెడీ లాస్ట్ మీ టూ సినిమాస్లో కూడా ఆ డైలాగ్స్ అన్నది like it is like gambling of కొంచెం ఎక్కడ దొరకకుండా గ్యాంబ్లింగ్ చేసినట్టుగా అనిపిస్తాయి ఆ సంస్కృతం డైలాగులన్నీ. But everyone will understand that. ఈ సినిమాలో ఆ పోర్షన్ ఎంతవరకు ఉంటుందంటే what you'll say?
అది ఓటీటీలోకి వచ్చాకని అర్థం అవుతుందండి, ముందు అర్థం అవ్వదు.
అవును,
ముందు అర్థం అయిపోతే అది సో లేదు లేదు మామూలు వన్ ఎక్స్లో చూస్తే మీకు నా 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 భాష నా నా అంత ప్యూర్ తెలుగు ఎక్కడ కనిపించదు మీకు.
అంటే ఈ సినిమాలో ఎంతవరకు ఉండొచ్చు?
టూ ఎక్స్లో అయితే కొంచెం మారుతుంది, త్రీ ఎక్స్ అంటే మారుతుంది.
అవునండి, అచ్చ తెలుగు,
అది ఎవరు చేసినా మారుతుంది, కానీ అది ఎందుకో చేశారు మరి అలాగా.
ఆల్ the very.
మామూలుగానే కొన్ని డైలాగులు ఇంది టూ ఎక్స్లో రన్ అవుతూ ఉంటాయి.
అవును సార్, అంటే సార్ మాట్లాడుతున్నప్పుడు కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది sir.
వెన్నెల కిషోర్ గారు.
And
Thank you very much. Thank you press. Please take our film to the people and see that it is a success. You are a part of always our success. You are a part of it. Thank you very much. Good luck.
Thank you.